విద్యుత్ రంగంలో ఏ రంగం తీసుకున్నా ఈ దేశానికి రోల్ మోడల్ గా అన్ని రాష్ట్రాలకు ఒక మోడల్ గా ఒక దిక్సూచిగా తెలంగాణను తయారు చేసిండు కేసీఆర్ కు బంధం ఇది పేగు బంధం తల్లి బిడ్డల బంధం కేసీఆర్ కు తెలంగాణ ప్రజలకు ఉన్న బంధం కొంతమంది తెలిసి తెలుక మాట్లాడుతుంటారు కానీ కేసీఆర్ ప్రతి నిమిషం తెలంగాణ కోసమే ఆలోచించింది ఈ మధ్యలో రేవంత్ రెడ్డి మాట్లాడుతుండు నేను ట్వంటీ ట్వంటీ మ్యాచ్ని ఆడుతున్నా అంటుండు నువ్వు ట్వంటీ ట్వంటీ ఆడతావేమోగా నువ్వు ట్వంటీ ట్వంటీ ఆడవు వాస్తవంగా నువ్వు ట్వంటీ ట్వంటీ దేనికి ఆడతావు అంటే పైసల కలెక్షన్కి ఆడతావు అసలు నువ్వు ఆడే మ్యాచ్ అంతా కూడా తొండి నీదంతా తొండి మ్యాచ్ ఉంటుంది తొండి ఎగ్గొట్టే మ్యాచ్ ఏంది నీ మాటల్లో తొండి హామీలు అమలులో ఎగ్గొట్టేది ఉంటుంది నీ దగ్గర కానీ కలెక్షన్లో మాత్రం ట్వంటీ ట్వంటీ ఆడుతావు నువ్వు ఎందుకంటే నువ్వు ఎన్రోల్ ఉంటావో నీకే తెలవాలి ఆగమాగం ఉండవు నువ్వు దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని ట్వంటీ ట్వంటీ కలెక్షన్ స్టార్ట్ చేసినావు కానీ కేసీఆర్ అన్నీ ఆడతాడు ఆయన టెస్ట్ మ్యాచ్ అయినా అద్భుతంగా ఆడతాడు వన్ డే అయినా అద్భుతంగా ఆడతాడు ట్వంటీ ట్వంటీ అయినా ఆడతాడు ఎప్పుడే దాడిలో గది ఆడతాడు కేసీఆర్ ఎప్పుడు ఏ ఆడతాడు అవసరమైతే డిఫెన్స్ కొడతాడు అవసరమైతే సిక్స్ కొడతాడు కానీ ఇవాళ తెలంగాణ ప్రజలు ఏ పల్లెల్లో పోయినా ఎక్కడ పోయినా ఏమంటున్నారు మళ్ళీ కేసీఆర్ ఏ రావాలి మా కేసీఆర్ మాకు కావాలి అని ప్రతి నోట ఇది నేనేదో ఉపన్యాసం కోసం చెప్తలేను కార్లో పోతా ఉంటే సిగ్నల్ పడితే పాపం ఉన్నది ఇట్లా తలుపు కొట్టి అద్దం కొట్టి అద్దం దించి సార్ కేసీఆర్ కావాలి మళ్ళా మనమే రావాలి వీడు బాగలేడు వీడు బాగలేడని అది ట్యాక్సీ డ్రైవర్ కావచ్చు ఆటో డ్రైవర్ కావచ్చు అది ఎవరున్నా కానీ ఆ రోడ్డు మీద పోయే పిల్లలు కావచ్చు మళ్ళీ కేసీఆర్ కావాలని మాట్లాడుతున్నారు ఇది ఈరోజు తెలంగాణ సమాజం కోరుకుంటుంది ప్రజలకు అర్థమైంది ఎప్పుడన్నా ఎవరికైనా పిల్లలకు తల్లిదండ్రుల మీద కోపం రావచ్చు కానీ ఆ ప్రేమ మాత్రం ఎప్పటికీ పోదు కేసీఆర్ది తెలంగాణ ప్రజల మధ్య ఉన్నది తల్లి పిల్లల బంధం